రామ్ రామ్ ఫ్రెండ్స్, భోజనం చేసే ముందు ఆ అన్నపూర్ణ తల్లిని స్మరించుకుంటాం. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీచ పార్వతి. దుర్గా నవరాత్రుల్లో నాలుగవ రోజు మనం పూజించే రూపం అన్నపూర్ణాదేవి రూపం. హిందువులు పూజించే దేవత పేరు ఒక సినిమాకు పెట్టారు, మేడం నయనతార హీరోయిన్. ఏంటి భక్తిరస మూవీ అనుకుంటున్నారా? సినిమా మొత్తం బ్రాహ్మణులను చులకన చేయడం, అయ్యప్ప స్వాములను చులకన చేసి చూపించడం, ఇది జరిగింది. బ్రాహ్మణ అమ్మాయి చెఫ్ అవ్వాలి అని ఆశపడుతుంది సినిమాలో, తప్పులేదు. మహిళా సాధికారత గురించి చూపిస్తామని చెప్పిన సినిమా బ్రాహ్మణ ద్వేషం మాత్రమే చూపించింది. ఉమెన్ ఎంపవర్మెంట్ కాన్సెప్ట్తో చేశామని చెప్తూ, మత కుల సామరస్యం అనే కాన్సెప్ట్తో చేశామని చెప్తూ ఈ డైరెక్టర్ ఇంటెన్షన్ మాత్రం ఏముందో సినిమా చూస్తే అర్థమైపోతుంది. ఒక తమిళ బ్రాహ్మణ హిందూ కుటుంబ అమ్మాయి ఎలా మాంసాహారిగా మారింది, ఎలా తల్లిదండ్రులతో తిరగబడింది, అది మాత్రమే కాదు ఫర్హాన్తో ఎలా ప్రేమలో పడి ఆఖరికి నమాజ్ చేస్తుంది అనేది ఈ సినిమా స్టోరీ. సింపుల్గా చూపించాడనమాట లవ్ దాన్ని. ఇదే ఉమెన్ ఎంపవర్మెంట్ పేరిట హిందువుల మీద రుద్దబడే సినిమాలు ఇలానే ఉంటాయి, వీళ్ళు చెప్పేవి చేసేవి. సినిమాలో ఆమె కుటుంబం, వాళ్ళ వంశం మొత్తం ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీరంగం ఆలయంలో సేవ చేయడానికి అంకితమైన వారు. హీరోయిన్ నాన్న గుడిలో భక్తులకు ప్రసాదంగా అందించే ఆహారాన్ని వండుతారు. కుటుంబంలో అందరూ శాకాహారం తింటారు, బ్రాహ్మణులు. సినిమాలో హీరోయిన్ గారు ఎలా శాకాహారి నుండి మాంసాహారిగా మారుతుందో చూపిస్తారు. అయితే ఇదే సినిమాలో రోల్స్ రివర్స్ చేసి ఉంటే ఇప్పటికీ డైరెక్టర్ ఎలాంటి స్థితిలో ఉండేవాడో చెప్పనక్కర్లేదు. అంతవరకు ఎందుకు మరి, అదే హీరోయిన్ పక్కన ఉన్న ఫర్హాన్తో కలిసి ఇద్దరు కోడిని మాత్రమే కాదు పంది మాంసాన్ని కూడా వండినట్టు ఆహారంగా తిని ఎంజాయ్ చేస్తున్నట్టు చూపించే ధైర్యం ఈ డైరెక్టర్కి ఎందుకు లేకపోయింది? భయం. మరి అదే బ్రాహ్మణ అమ్మాయిని మాంసాహారిగా మార్చడానికి ఎందుకు భయపడలేదు, ఎందుకు ఆలోచించలేదు? చేవచచ్చిన హిందువుల వలన ఏమి చెయ్యరు అనా, ఏమి పీకరు అనా, కనీసం ప్రశ్నించరు కూడా ప్రశ్నించరు అనే కదా. ఏ అదే అమ్మాయి ఈవెందో తను బ్రాహ్మణ అయినా కూడా మాంసాహారం ముట్టుకోకుండా తన నమ్మకాలకు, కట్టుబడులకు, పెద్దల పెద్దలకు గౌరవం ఇచ్చి ఒక most famous vegetarian or vegan చెఫ్గా మారినట్టు ఎందుకు చూపించలేకపోయారు సినిమాలో? చెన్నైకి చెందిన అరుణ్ విజయ్ శాకాహార తమిళ ఆహారాన్ని వండుతారు. అప్పట్లో ప్రారంభమైన మాస్టర్ చెఫ్ ఇండియా పోటీల్లో పాల్గొన్నారు అరుణ విజయ్ గారు. ఒక జైన్గా అరుణ విజయ్ గట్టిగా నిలబడి నాన్ వెజ్ కనీసం గుడ్డు కూడా వండమని బలవంతం చేస్తే షో నుండి తప్పుకుంటాను అని చెప్పి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పింది. మాంసానికి ప్రత్యామ్నాయంగా పన్నీర్ను ఉపయోగించేందుకు ఆమెకు అనుమతి ఇచ్చారు. ఈ పోటీలో అరుణ గారు టాప్ ఫోర్లో నిలిచింది. ఆమె దృఢంగా నిలబడింది. ఆమె నమ్మకాల మీద, విశ్వాసాల మీద ఆమెకి నమ్మకం ఉండింది. పరిపూర్ణ కోణంలో మహిళా సాధికారతకు అరుణ విజయ్ ఒక ఉదాహరణ. కొంచెమైనా బుద్ధి జ్ఞానం ఉండి ఉంటే, పరమత సహనం అనేది ఉండి ఉంటే ఒక హిందువును వాళ్ళ నమ్మకాలను ఇలా చులకన చేసే సినిమా నయనతార చేసి ఉండదు.
శాకాహారులు మాంసాహారం తినకపోతే అవకాశాలను కోల్పోతారని బ్రెయిన్ వాష్ చేయడానికి ఈ సినిమా ప్రయత్నించింది. మాంసం రుచి తెలియకపోతే వారు చెఫ్లు కాలేరు అని చూపించడం కరెక్టా? ఒక వ్యక్తి తన నమ్మకాలను పాటిస్తే, ఒకరి ధర్మాన్ని మరియు ఉన్నతిని గౌరవిస్తే ఎవరైనా ఎలా అవుతారో చెప్పడానికి అరుణ విజయ్ ఒక ఉదాహరణ. కానీ నయనతార ఏం చేసింది? వంట చేయడంలో మన సూత్రాలపై రాజీ పడాల్సిన అవసరం లేదు. ఆమె తన తండ్రి వలె శాకాహార వంటకాలను వండాలని ఆకాంక్షించి ఉంటే అది మరింత అర్థవంతంగా ఉండేది. ఇంకా ప్రజలు చాలా ప్రశంసించేవాళ్ళు కూడా. అయితే లైవ్ షో మధ్యలో ఆమె బిర్యానీ రుచిగా రావాలని నమాజ్ చేసి మాంసాహార బ్రాహ్మణ అమ్మాయిని చూపించడం ఈ సినిమాలో ఉందో అదైతే నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, ఒక దరిద్రమైన ఆలోచన. ఎందుకు సినిమా కోసం సనాతన ధర్మాన్ని చిన్న చూపు చూపిస్తారు? ఎందుకు బ్రాహ్మణులని చిన్న చూపు చూస్తారు? ఒక పాటలో అయ్యప్ప స్వాములను చూపించి వాళ్ళ ముందు అదే టేబుల్ మీద నాన్ వెజ్ తింటూ ఉంటారు వీళ్ళు హీరో హీరోయిన్లు. అసలు అయ్యప్ప మాల వేసుకున్న స్వాములు రెస్టారెంట్లకి పోరు, దాంట్లో మాంసాహారం వండే రెస్టారెంట్లకి అస్సలే పోరు. వెళ్ళి అదే టేబుల్ మీద కూర్చుని వాళ్ళు తినడానికి టెంప్ట్ అవుతున్నట్టు చూపిస్తారు. ఎవరు స్వాములు టెంప్ట్ అవుతున్నట్టు మాంసాహారాన్ని చూసి. ఇవన్నీ కావలసుకుని సనాతన ధర్మం మీద, ముఖ్యంగా అయ్యప్ప స్వాముల మీద, బ్రాహ్మణుల మీద కక్కిన విషయం కాక మరి ఏమంటారు? ఎలాగో మనం ప్రశ్నించాం, కనీసం ఈ పని చేయండి. ఏ ఏ ఓటీటీలో అయితే సినిమా రిలీజ్ అయ్యిందో ఫీడ్బ్యాక్ ఇవ్వండి, రివ్యూ పెట్టండి, హిందువుల మనోభావాలు దెబ్బతీసేలా సినిమా తీశారు అని రాయండి. నేను స్క్రీన్ షాట్ పెడుతున్నాను, ఈ విధంగా కూడా మీరు రాయొచ్చును. కనీసం మాకు ఈ సినిమా ఇబ్బందిగా ఉంది, మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని అయినా చెప్పండి. పంది మాంసం తిన్నట్టు చూపిస్తే ఈ పాటికి థియేటర్లు తగలబెట్టేసేవాళ్ళు తెలుసు కదా. మనం ఒక రివ్యూ అన్న రాద్దాం. ఇప్పటికైనా ప్రశ్నించండి, ఇలాంటి సినిమాలను బాయ్కట్ చేయండి. గట్టిగా ప్రశ్నిస్తే ఇంకొకసారి జరగకుండా చూసుకోవచ్చు. జై శ్రీరామ్.